క్రికెట్ ప్రేమికులు ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ వెలువడింది. ఈ ఏడాది సెప్టెంబర్ తొమ్మిదో తేదీ నుంచి మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. ఇరవై ఎనిమిదవ తేదీన finals. United Arab Emirates U A E ఈ ప్రతిష్టాత్మకమైన టోర్నమెంట్కు ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఈ విషయాన్ని ఆసియా క్రికెట్ కౌన్సిల్ వెల్లడించింది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ను ఖరారు చేయడానికి ఢాకాలో సమావేశమైంది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశమైన తర్వాత సుమారు రెండు గంటలకు పైగా సమావేశం కొనసాగిన తర్వాత యునైటెడ్ అరబ్స్ ఎమిరేట్స్ ఈ టోర్నమెంట్కు ఆతిథ్యం ఇవ్వబోతోందని తేల్చి చెప్పింది. ఈ టోర్నమెంట్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభమయ్యి అలాగే ఇరవై ఎనిమిది వరకు జరగనుంది. భారత్, శ్రీలంక సంయుక్తంగా దీన్ని హోస్ట్ చేయనున్నారు. అలాగే I C C T twenty World Cup two thousand twenty six కోసం కూడా సన్నాహకాలు అనుగుణంగా ఈ టోర్నమెంట్ అదే ఫార్మాట్లో జరుగుతుంది. అయితే ఈ ఎడిషన్లో ఎనిమిది జట్లు పాల్గొంటాయి. ఈ ప్రతిష్టాత్మకమైన టైటిల్ కోసం చూసినట్టయితే Bharat, Pakistan, Sri Lanka, Afghanistan, Bangladesh, U A E, Hong Kong, Oman తలపడతాయి. అయితే మొత్తం పంతొమ్మిది మ్యాచ్లు జరుగుతాయి. భారత్, పాకిస్తాన్ ఒకే గ్రూప్లో ఉంటాయని భావిస్తున్నారు. చిరకాల ప్రత్యర్థుల మధ్య మూడు హై వోల్టేజ్ మ్యాచ్లు జరిగే అవకాశం కనిపిస్తోంది. అన్నీ సవ్యంగా జరిగితే భారత్, పాకిస్తాన్ మధ్య మూడు మ్యాచ్లు ఉంటాయి. గ్రూప్ సూపర్ ఫోర్లలో భారత్, పాకిస్తాన్ ఎదురుపడతాయి. ఈ రెండు జట్లు అంచనాలకు తగ్గట్టుగా రాణించగలిగితే ఫైనల్స్లో ఢీ కొనడం ఖాయమవుతుంది. అయితే గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, యుఏఈ, ఒమన్ ఉంటాయి. శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ గ్రూప్ బిలో ఉంటాయి. అయితే గ్రూప్ స్టేజ్లో సెప్టెంబర్ పంతొమ్మిదిన మంగళవారం నాడు ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ తలపడతాయి. సెప్టెంబర్ పదిన అంటే ఫస్ట్ ఈ ఆసియా కప్లో భారత్ వర్సెస్ యుఏఈ దుబాయ్లో తలపడుతుంది. సెప్టెంబర్ పదకొండున బంగ్లాదేశ్, హాంకాంగ్ అబుదాబిలో తలపడతాయి. పన్నెండో తారీఖున మళ్ళీ పాకిస్తాన్, ఒమన్ తలపడతాయి. అయితే సెప్టెంబర్ పద్నాలుగున భారత్ వర్సెస్ పాకిస్తాన్ జరుగుతుంది. ఇక పదిహేనున యుఏఈ ఒమన్ జరగగా పదిహేను శ్రీలంక వర్సెస్ హాంకాంగ్. ఇక పాకిస్తాన్ మళ్ళీ భారత్తో ఎప్పుడు తలపడుతుందంటే ఒకవేళ సూపర్ ఫోర్లోకి వెళ్తే సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన భారత్ వర్సెస్ ఒమన్, అక్కడ లీగ్ మ్యాచెస్ అయిపోతాయి. ఇక సెప్టెంబర్ ఇరవై తేదీన group B qualifier one versus group B qualifier two, September ఇరవై ఒకటిన group A qualifier one versus group A qualifier two దుబాయ్లో జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండున విశ్రాంతి గ్రూప్, అలాగే group A qualifier one versus group B qualifier టూలో టూ అనేది సెప్టెంబర్ ఇరవై మూడు జరుగుతుంది. అసలు ఇవన్నీ కాకుండా సెప్టెంబర్ ఇరవై ఏడు అంటే శనివారం సెలవు, సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఫైనల్స్, అది ఆదివారం.